మిరపకాయలు, కరివేపాకు, తెల్లగడ్డ, జీలకర్ర మిరియాల పేస్ట్. ఇవి అలసందలు. ఉడకబెట్టిన అలసందల్ని పేస్ట్ చేసుకోవాలి మెత్తగా. అలసందలు ఉడకబెట్టుకున్న తర్వాత వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని ఏం చేయాలంటే పక్కన పెట్టేసుకొని దాంట్లో కొంచెం చింతపండు, 2 టమాటాలు వేసుకొని బాగా నానబెట్టుకోవాలి. ఎంత 10 మినిట్స్ అయితే బాగా నానిపోతాయి. ఆ తర్వాత మెత్తగా అయిపోయిన తర్వాత స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకున్న తర్వాత మెత్తగా అయిపోతుంది, దాంట్లో నుంచి తొక్కు వస్తుంది. టమాటా చింతపండు తొక్కుని ఏం చేయాలంటే బాగా పిండేసి పక్కన పెట్టుకునేసేయాలి. ఆ తర్వాత ఏం చేయాలంటే మనము మిక్సీకి వేసుకున్న అలసందల పేస్ట్ని ఏం చేస్తామంటే ఆ వాటర్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు, ఆ తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసేయాలి. తర్వాత పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నేనైతే చాలా తక్కువ వేస్తాను ఆయిల్. ఎవరు ఎంత వేసుకుంటారో అంత వేసుకోండి. కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది తక్కువ వేస్తారు కదా, అది చూసుకొని వేసుకోవాలి. నేనైతే చాలా తక్కువ వేస్తానండి. అందులో మిరపకాయలు వేసి తుంచుకొని వేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. తర్వాత మనం పేస్ట్ చేసుకున్నాం కదా, తెల్లగడ్డ, జీలకర్ర, మిరియాల పేస్ట్ అవి వేసుకోవాలి. రసం అంటే ఈ పేస్ట్ ఖచ్చితంగా ఉండాలండి. పొడి పెట్టుకోవాలి, అంటే ఎక్కువ మెత్తగా కాకుండా లైట్ కొట్టుకోవాలి. బరక బరకగా కొట్టి వేసుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత కొద్దిగా మెంతి పొడి చిటికె వేసుకుంటే చాలు, ఎక్కువ వేస్తే చేదు వస్తుంది. ఆ తర్వాత ఇంగువ కూడా చిటికెడు వేసుకుంటాం. వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి తర్వాత. అంతే అండి, బాగా మిక్స్ చేసుకోవాలి. వేగాక మనం కలిపి పెట్టుకున్న వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ మొత్తం పోసుకునేసేయాలి. లాస్ట్లో కొద్దిగా వాటర్ పోసుకొని మిక్స్ చేసుకునేసి చూసుకునేసి స్టవ్ సిమ్లో పెట్టుకునేసి మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇది అలవాటు ఉండే వాళ్ళే చేయగలుగుతారు, కొత్తగా చేసేవాళ్ళు చేయొద్దండి, చేయగలుగుతుంది. హైలో పెట్టుకునేసి బాగా పొంగు రావాలండి. బాగా పొంగు వస్తేనే రసం టేస్ట్ వస్తుంది. చూపిస్తాను మీకు అది కూడా పొంగుని చూపిస్తాను. ఇలా రావాల. అలా వచ్చిన తర్వాత రసము అయిపోయినట్టు. చాలా బాగుంటుంది.